NTR జిల్లాలోని కంచికచర్లలో హోండా షోరూమ్ వారు బైక్ సేల్ బంపర్ మేళా నిర్వహిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా మీ పాత బండిని ఎక్స్చేంజ్ చేసిన వారికి మంచి బహుమతిగా వారు కోరిన బైక్ భారీ డిస్కౌంట్లో అందజేస్తున్నారు. లేదా డైరెక్ట్గా క్యాష్తో మీరు నచ్చిన బండి తీసుకోవటానికి బెస్ట్ వే మీకు అందుబాటులోకి తీసుకువచ్చారు. అదేవిధంగా ఫైనాన్స్ బైక్ తీసుకునే వారికి తక్కువ డౌన్ పేమెంటు, ఈజీ చెల్లింపులతో మీకు ఈ బంపర్ మేళాలో కంచికచర్ల స్పందన హోండా షోరూమ్ వారు మీకు సహకరిస్తున్నారు. ఈ మేళాకు భారీగా బైకు కొనుగోలుదారులు తరలివస్తున్నారు. ఇలా వచ్చిన వారు కేవలం ఆరు గంటల వ్యవధిలో వారికి నచ్చిన బైక్ ఈ బంపర్ మేళాలో సొంతం చేసుకుంటున్నారు. ఈ బైక్ సేల్ బంపర్ మేళాకు మీరు రావాలి అనుకుంటే, మీ కలల బైకును సొంతం చేసుకోవాలి అని అనుకునే వారికి ఇది మంచి అవకాశం.
హలో ఎవ్రీవన్, హాయ్ అందరికీ, నేను మీ వరుణ్. ఎప్పటి నుంచో మీరు అడుగుతున్న హోండా ఎస్పీ వన్ సిక్స్టీతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈ బండి కాస్ట్ ఎంత, గ్రౌండ్ క్లియరెన్స్ ఏంటి, ఈ బండిలో ఎటువంటి ఫీచర్స్ తోటి ఈరోజు మన ముందుకు రావడం జరిగింది. మనం ఇప్పుడు మన ఎన్టీఆర్ జిల్లాలోని కంచించర్ల కంచికచర్ల నుంచి మనం ఈరోజు ఈ వీడియో చేయటం, మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. కనుక ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు, కాస్టు, ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి అనేది పూర్తిగా మీకు ఈ వీడియోలో తెలియపరచడం జరుగుతున్నది. ఇక్కడ మనకు అందుబాటులో sales executive team leader Shri Sheikh Manmad Rasool గారు మనకు అందుబాటులో ఉన్నారు. వారి నుంచి ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రసూల్ గారు నమస్తే.
నమస్తే sir.
మాకు మీ కస్టమర్స్కు మరియు మా వ్యూవర్స్కు ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు కాస్త మా వ్యూవర్స్కు తెలియజేయండి.
Sir ఓకే ఓకే సార్
మొదటిగా అసలు ఈ వెహికల్ టైర్స్ ఏం వాడారు, లేదా హెడ్ లైట్ పవర్ ఎంత, గ్రౌండ్ క్లియరెన్స్ ఏంటి, బండి పూర్తి వెయిట్ ఎంత, ఇటువంటి విషయాల గురించి కాస్త తెలియపరచండి.
okay sir okay sir.
Okay
ఇది వచ్చేసి Honda one sixty S P one sixty C C.
Okay
ఇది వచ్చేసి మైలేజ్ మైలేజ్ పరంగా అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ వరకు అయితే వచ్చింది. Single disc or double disc two variances ఉంటాయి. ఇది సింగిల్ డిస్క్ వచ్చేసి ఫ్రెండ్స్ ఏబిఎస్ అనే మోడల్ వచ్చేసింది. దీనికి హెడ్ ల్యాంప్ వచ్చేసి ఎల్ఈడి హెడ్ ల్యాంప్ వచ్చింది.
ఓకే
ఫీల్డ్ గ్రౌండ్ క్లియర్ వచ్చేసి క్లారిటీగా అయితే కనబడుద్ది మనకు రోడ్.
చెప్పండి, ఇటు ఈ ఈ వెహికల్స్కి ఫ్రంట్ టైర్ విత్ ఎంత, లెంత్ ఎంత?
టైర్ సైజ్ వచ్చేసి hundred by eighty front rear వచ్చేసి, బ్యాక్ రియర్ బ్యాక్ టైర్ వచ్చేసి one thirty by seventy with disc model వచ్చేసి sir.
Okay okay
A B S A B S combo brake వచ్చేసిద్ది.
ఓకే రెండు కూడా డిస్క్ బ్రేక్లేనా?
దీనికి రెండు single disc or double disc, dual disc two variances ఉంటాయి సార్ దీనికి.
బ్యాక్ టైర్ విత్ ఎంత, లెంత్ ఎంత?
One thirty by seventy six sir, one thirty by seventy sir.
ఏ టైర్లు వాడారు? ఏ కంపెనీ టైర్లు వాడుతున్నారు?
ఎంఆర్ఎఫ్ టైర్లు అయితే యూస్ఫుల్గా వాడుతూ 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 ఉంటాం sir.
Tubeless tubeless M R F tyres వాడుతున్నారు.
Tubeless tyre with
అయితే మీరు బ్యాటరీ ఏ కంపెనీ వాడుతున్నారండి?
టాటాది వాడుతున్నాం sir.
Tata battery, dry battery వాడుతున్నారా?
Tata battery, dry బ్యాటరీ వాడుతున్నాం సార్.
నెక్స్ట్ గ్రౌండ్ క్లియరెన్స్ ఎంత?
One seventy seven C C, one seventy seven mm ఉంటుంది sir.
Ground clearance one seventy seven mm.
Ground one seventy seven
అయితే ఇంజన్ సీసీ వన్ సిక్స్టీయా?
one sixty sir, one sixty two point seven ఉంటుంది సార్.
ఓకే, ఇంకా ఇంకా ఇందులో ఎటువంటి టాప్ ఎండా?
Top end model, single basic model sir, basic model variant sir.
Basic basic variant ఇది. Okay, ఇందులో టాప్ ఎండ్కి బేసిక్ వేరియంట్కి ఏంటి ఫ్యూచర్స్లో ఏం తేడా ఉంది?
టాప్ ఎండ్ వచ్చేసి డ్యూయల్ డిజిటల్ డ్యూయల్ డిస్క్ వచ్చేసి సార్. బేసిక్ మోడల్ అయితే single disc A B S with A B S వచ్చింది. డబుల్ డిస్క్ వచ్చేసి సెకండ్ వేరియంట్ ఉంది సార్, టాప్ ఎండ్ మోడల్. దానికి వచ్చేసి కాంబో బ్రేక్ సిస్టమ్ వచ్చేది, disc with combo brake system వచ్చేసింది.
నెక్స్ట్ ఎటువంటి ఫీచర్స్ ఉన్నాయి మిగతా తెలియజేయండి ఇంకా.
దీనికి దీనికి వచ్చేసి డిజిటల్ మీటర్ వచ్చేసింది సార్. డిజిటల్ మీటర్లో మనం ఆన్ చేసుకోగానే డిజిటల్ మీటర్లో మనం రీడింగ్ విత్ గేర్, గేర్ అంటే ఎన్నో గేర్లు ఉన్నాయి ఏంటో అది చూపిస్తుంది. మైలేజ్ మన పెట్రోల్ ఎంత ఉంది, ఎంత దూరం పోయిద్దా అని చూసుకోవచ్చు సార్. యావరేజ్ మైలేజ్ చూపించింది sir. Average mileage, time with trip A, trip B కూడా చూపించేస్తారు మనకి.
ఏంటి trip A trip B means?
Trip trip A అంటే మనం ఇంత దూరం వెళ్తాం, ఇంత మైలేజ్ వచ్చిందని చూసుకోవడానికి సార్.
ఓకే, ట్వెల్వ్ లీటర్స్కి మనం మీరు మైలేజ్ ఎంత ఇస్తున్నారండి పర్ లీటర్?
మైలేజ్ వచ్చేసి లీటర్కి వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ వరకు వచ్చేసి కంపల్సరీగా వచ్చేది సార్. అది ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు వచ్చేది సార్
ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు, ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు మీరు మైలేజ్ ప్రొవైడ్ చేస్తున్నారు one litre.
మైలేజ్ ప్రొవైడ్ చేస్తున్నాం సార్. అవును sir.
One sixty one sixty C C ఇంజన్కి total tank capacity twelve litres.
One sixty C C sir ఇది twelve litres Sir.
Okay, next ఈ గేర్లు ఎలా? ఫ్రంట్
గేర్ వచ్చేసి ఫైవ్ గేర్స్ ఉంటాయి సార్. ఫ్రంట్ ఫస్ట్ గేర్ వచ్చేసి ఫ్రంట్ వేయాలి, మిగతా ఫోర్ గేర్స్ అనేది బ్యాక్ సైడ్ ఉంది సార్.
ఓకే,
Only single gear rod వచ్చేసి సార్. టోటల్గా వచ్చేసి వెహికల్ మన స్పోర్ట్స్ వెహికల్ లాగా ఆపరేటింగ్ చేసేది సార్.
ఇద్దరికి ఫ్రీగా.
ఇద్దరు ముగ్గురుగా ఫ్రీగా యూజ్ఫుల్గా కంఫర్టబుల్గా ట్రై ట్రావెలింగ్ చేసుకోవచ్చు సార్ మనం.
అయితే బండి టోటల్ వెయిట్ ఎంత అన్నారు?
టోటల్ వెయిట్ వచ్చేసి రెండు వేల అరవై ఒక్క వెయిట్ ఉండేది సార్.
అంత ఉన్నది.
లెంత్ లెంత్ వచ్చేసి రెండు వేల అరవై ఒక్క వెయ్యి ఉండేది సార్. దీనికి బరువు వచ్చేసి నూట ముప్పై తొమ్మిది కేజీలు ఉండేది sir.
Okay, weight one thirty nine కేజెస్గా చెప్తున్నారు.
One thirty nine కేజెస్ ఉంటుంది సార్.
టోటల్ లెంత్ ఎంత అన్నారు?
టోటల్ లెంత్ వచ్చేసి రెండు వేల అరవై ఒక్క మీటర్స్ ఉంటుంది సార్, ఎంఎం
ఓ ఎంఎంలో.
ఎం సార్.
నెక్స్ట్ సీట్ లెంత్ ఎంత అన్నారు?
సీట్ లెంత్ వచ్చేసి ఐదు వందల తొంభై నాలుగు ఎంఎం ఉంటుంది సార్.
ఓకే, Digital meter.
Digital meter with digital meter sir.
ఏదైతే ఇంజిన్ ఆయిల్ ట్యాంక్ ఉందో దాని కెపాసిటీ ఎంత?
Okay sir, one litre sir, one litre ఫుల్గా పట్టింది sir.
One litre, full full one litre tank వచ్చారు. ఓకే, ఇక సర్వీస్ సెక్షన్లోకి వెళ్తే ముందు అసలు ఈ వెహికల్కి యాక్సరీస్ ఏమేమి ఇస్తున్నారు?
సార్ యాక్సెసరీస్ వచ్చేసి దీనికి సీట్ కవర్, ఆ ట్యాంక్ కవర్, బంపర్, కింద డస్ట్ ప్లేట్ సార్. వేరే షోరూంలో అయితే డస్ట్ ప్లేట్ అనేది ఎవరు వేయరు.
ఓకే
ప్రజెంట్ మన షోరూంలో శ్రీ స్పందన హోండా షోరూంలో అయితే కింద డస్ట్ ప్లేట్ వేస్తున్నారు. విత్ హ్యాండ్ సీట్ పక్కన అయితే side hook, saree guard, mirrors, hand grips వేస్తారు సార్. ఈ టోటల్గా వచ్చేసి ఆన్ రోడ్ రేట్ కాస్ట్లోనే ఇచ్చేస్తారు సార్.
ఓకే, అయితే ఏమండి, ప్రతి ఒక్కరూ కూడా మన నందిగామ పరిధిలో మిగతా టౌన్లన్నీ కంపేర్ చేసుకుంటే కంచికచర్లలో దృఢమైన ఈ హోండా షోరూమ్ నుంచి బెస్ట్ కస్టమర్కి సాటిస్ఫాక్షన్ ఉండే విధంగా బెస్ట్ ప్రైజ్కి వారు నాలుగైదు షోరూంలో కంపేర్ చేసుకున్న తర్వాత వచ్చి కంచికచర్లలో వెహికల్ తీసుకోవడం జరుగుతున్నది. మీరు మీ దగ్గర ఒకవేళ సెకండ్ హ్యాండ్స్ పాత వెహికల్స్లో ఒకవేళ మీరు ఇబ్బంది పడుతూ ఉంటే మన మన కంచికచర్ల స్పందన షోరూమ్కి రండి. ఇక్కడ రిసెప్షన్లో ఉన్న మన మేనేజర్ గారిని మన మేనేజర్ గారిని లేదా మన రసూల్ గారిని సంప్రదించండి.
రసూల్ రసూల్
మీ పాత వెహికల్కి కూడా మంచి ప్రైజ్ ఇస్తూ మీకు కావలసిన కొత్త వెహికల్ మీకు డెలివరీ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా తక్కువ డౌన్ పేమెంట్స్తో కూడా మీకు వెహికల్ రిలీజ్ చేయడం జరుగుతున్నది. ఇటువంటి విషయాలను గమనించండి. ఎన్నో కంపెనీలు ఉంటాయి, ఎన్నో రకాల కంపెనీలు ఉన్నప్పటికీ అనేక కంప్లైంట్లు, నేను ఎన్నో వెహికల్స్ గురించి రివ్యూలు తీసుకున్నప్పటికీ ఎంతోమంది బండి కాంచి వైబ్రేషన్స్ వస్తుందని లేదా సరైన కంట్రోల్ ఉండట్లేదని మిగతా కంపెనీల్లో నేను విన్న సమస్యలు ఇవి యాజ్ పర్ యూట్యూబర్గా. అయితే ఒక హోండా కంపెనీ వారి ఇంజనీరింగ్ కానీ వారి టెక్నాలజీ కానీ మంచిగా వాడుతూ దృఢమైన వెహికల్స్ని తయారు చేస్తూ ప్ర ప్రజలకి అందజేయడం జరుగుతున్నది. ఇటువంటి విషయాలని గమనించండి. అనేక రకమైన సెగ్మెంట్స్లో వీళ్ళు వెహికల్స్ తయారు చేస్తున్నారు. మంచి ఆలోచనతో సరైన ఎంపికగా దృఢమైన హోండాని ఎంచుకోండి. ఇక్కడ సర్వీస్లో ఈ వెహికల్ వన్ సిక్స్టీకి ఎన్ని కిలోమీటర్లకి మనం సర్వీస్ చేయాల్సి ఉంటుంది?
sir. Okay sir, ఫస్ట్ సర్వీసింగ్ వచ్చేసి seven fifty to hundred thousand kilometres తిరగాలి సార్. లేదా తిరగ తిరిగినా తిరగకపోయినా వన్ మంత్కి సర్వీసింగ్ చేపియాలి సార్.
మీరు మన షోరూమ్ తరపు నుంచి, హోండా కంపెనీ తరపు నుంచి టోటల్గా ఎన్ని సర్వీసులు ఇస్తున్నారు?
త్రీ ఫ్రీ సర్వీస్ ఉంటాయి సార్. ఇయర్కి వచ్చేసి త్రీ ఉంటాయి సార్. ఫస్ట్ వచ్చేసి థౌసండ్ తిరగాలి, తిరగకపోతే వన్ మంత్కి చేయాలి. సెకండ్ వచ్చేసి five thousand five kilometre five thousand five hundred kilometre తిరగాలి, తిరిగినా తిరగకపోయినా సిక్స్ సిక్స్ మంత్స్ లోపల అయితే చేయించుకోవాలి. థర్డ్ వచ్చేసి వన్ ఇయర్కి చేపించాలి సార్.
ఏ సర్వీసింగ్ వచ్చేసా సరే ఫ్రీ సర్వీసింగ్ అయినా చేసేస్తారు సార్.
మీరు ఏదైతే వెహికల్కి గ్యారంటీ వారంటీ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, అంటే మీరు గ్యారంటీ ఏమిస్తున్నారు, వారంటీగా ఏం ప్రొవైడ్ చేస్తున్నారు?
ఉంటాయి సార్. వారంటీ వచ్చేసి ఇంజన్కి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది సార్.
ఇంజన్కి ఇంజన్కి five years warranty.
ఇంజన్కి with five years ఉంటుంది sir Warranty.
Okay, next
యాక్సరీస్కి వచ్చేసి సిక్స్ మంత్స్ వారంటీ కూడా ఇస్తాం సార్. మనం వేస్తాం కదా వేస్తాం కదా సార్ యాక్సరీస్, దానికి కూడా సిక్స్ మంత్స్ వారంటీ ఇస్తాం సార్.
accessories. ఓకే అండి.
ఈ సిక్స్ మంత్స్ వారంటీ అంటే ఏ షోరూంలో మీరు బయట చేసినా సరే, బయట షోరూంలో వేరే షోరూమ్ తీసుకున్నా సరే ఈ సిక్స్ మంత్స్ వారంటీ అయితే ఎవరు ఇవ్వరు సార్. ఇది ఓన్లీ ఇది కంచికచర్ల హోండా షోరూంలోనే ఇస్తున్నారు సార్ ఆ వారంటీ.
మంచి పేరు సంపాదించుకుంటున్న, ఎప్పటికప్పుడు జనాల్లో మంచి ఆలోచన భావంతో దూసుకెళ్తున్న శ్రీ హోండా స్పందన కంచికచర్లకు మీరు తెలుసుకోవాల్సిందిగా, కంచికచర్లలో మీట్ అవ్వాల్సిందిగా, మీరు ఎంచుకున్న బెస్ట్ వెహికల్స్గా హోండాలోనే ఎంచుకోవాల్సిందిగా మీకు మరోసారి తెలియపరచడం జరుగుతున్నది. ఈ బండి బ్యాటరీకి మీరు ఎన్ని ఈ నెలలు బండితో పాటు గ్యారంటీ ఇస్తున్నారు?
దీని గ్యారంటీ వచ్చేసి ఎయిటీన్ మంత్స్ ఉంది sir. With two twenty thousand kilometres తిరిగితే ఆ వారంటీ అయితే అవైలబుల్గా ఉంటుంది సార్. ట్వంటీ కిలోమీటర్స్ పైన తిరిగితే వారంటీ అయితే వారంటీ రాదు సార్. కొత్త బ్యారెంటీ వారంటీకి వచ్చిన టూ are three డేస్కి న్యూ పీస్ ఇచ్చేస్తారు సార్.
ఈ టైర్లు ఏవైతే ఉన్నాయో బ్యాక్ టైరు, అది ఫ్రంట్ కన్నా కూడా బ్యాక్ విత్ ఎక్కువగా ఉంది.
ఓకే సార్, ఓకే సార్.
అలా డిజైన్ చేయటంకి ముఖ్య ఉద్దేశం ఏమైనా చెప్పగలుగుతారా?
మన మంచి బండి వచ్చేసి సార్, ఇది సీసీ పెరగడం వల్ల బ్యాక్ టైర్ కొంచెం వెడల్పుగా ఉండేది సార్.
సీసీ పెరగటం జరిగింది.
ఇది మన స్పోర్ట్స్ వెహికల్ కాక కాబట్టి దీనికి టైర్ అనేది కొంచెం లావుగా పెట్టేసి కొంచెం నార్మల్గా అయితే చేశారు సార్.
నెక్స్ట్ బండి స్పీడు ఎంత లిమిట్ ఉంది దీనికి?
వన్ ఫిఫ్టీన్ వన్ ట్వంటీ దాకా అయితే లిమిట్ ఉంటుంది sir. One fifty one fifteen one twenty దాకా అయితే మన హార్స్ పవర్ అయితే వచ్చింది sir.
One fifteen to one twenty దాకా బండి కంపెనీ స్పీడ్ ప్రొవైడ్ చేయడం జరిగింది.
One twenty.
ఆ స్పీడ్ వరకు కూడా బండి ఎటువంటి వైబ్రేషన్లు అనేవి, ఇబ్బందులు అనేది రాదు. బండి బ్యాక్ టైర్ విత్ మనం పోయే స్పీడ్కి రోడ్డు మీద సరైన కంట్రోల్ కోసం బ్యాక్ టైర్ ఇవ్వటము, డిస్క్ బ్రేకులు కూడా ప్రొవైడ్ చేయటం జరిగినది. ఇటువంటి దృఢమైన వెహికల్స్ మన హోండాలో మాత్రమే లభిస్తాయని తెలుసుకోవాల్సిన ఆలోచన ఉంది. ఎందుకంటే సుమారుగా యాభై లక్షలకు పైగా హ్యాపీ కస్టమర్స్ ఉన్న హోండా షోరూమ్ నుంచి వెహికల్స్ తీసుకునే ఆలోచనలో ఉండాలని తెలియజేస్తూ మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి Varun Vasireddy యూట్యూబ్ ఛానల్. నమస్తే.